హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మరి కీర్తి రాజేశం మా తండ్రి లేడని ఏ లోకాన ఉన్నాడో మా తండ్రి రాజేశం ఈ రోజు మా అందరి లోపలికి వెళ్ళి దూరం అయిపోయిండు. మా తండ్రి మాకుంటే మాకెంత బలం ఉండునని ఇద్దరు కొడుకులు, మరి కోడళ్ళు, మరి బిడ్డ అల్లుడు, మరి నా భర్త రాజేశం లేడని భార్య గల్ల లక్ష్మి, మరి కొడుకు లక్ష్మణు, మరి కొడుకు సతీషు, మరి కోడలు తన్విక, మరి కోడలు మాధవి, మరి అల్లుడు బిడ్డ, మరి బిడ్డ తిరుమలమ్మ, అల్లుడు శ్రీనివాసు, మరి వీళ్ళందరూ కలిసి మా తండ్రి ఏ లోకాన ఉన్నాడు అని కొడుకులు, నా భర్త ఏ లోకాన ఉన్నాడు అని భార్య, మా తండ్రి ఏ లోకాన ఉన్నాడు అని బిడ్డ, మా మామయ్య ఏ లోకాన ఉన్నాడని అల్లుడు కోడళ్ళు, మరి ఎన్నో రోజులాయ వీళ్ళ పేరు మీద రాజేశం పేరు మీద మరి పాట పాడమని మరి ఆత్మగల్ల కొడుకు లక్ష్మణు వీణు డబలాళ్ళు తాను వేసిండురా నా కన్న కొడుకో, నువ్వెక్కడెళ్ళిపోతువి నానా? ఓ నాద రాజేశం, నీ భార్య లక్ష్మిని వెళ్తన్నా నన్నెట్ల మరిచిపోతివయ్యో ఓ నానా. నా భార్య లక్ష్మి నేను వెళ్ళిపోతున్న బావా, నా భర్త రాజేశం లేడా అని నా తొవ్వ చూడకు నానా, నీ భార్యను వెళ్తున్నా నాలో ఇద్దరు కొడుకులు అన్నవు నానా, మనకొక్క బిడ్డ అన్నవయ్యో, మనం మహారాజుల వంటివే నానా. ఓ పూట తిన్నావు, ఓ పూట తినలేదు, కాయ కష్టం చేసి కళ్ళు కట్టుకొని కళ్ళు పెద్దగా చేసి కడుపు చిన్నగా చేసి కొడుకుల చాదుకున్నాము, బిడ్డలు చాదుకున్నాము, ఇద్దరు కోడళ్ళు వచ్చిండ్రు, మనకు అల్లుడు వచ్చిండు నాదా. సుఖపడే వేళ్ళ లోపల, ఆయపడే వేళ్ళ లోపల నాద నాకు నువ్వు దూరం అయితే నాలో. బాకిలేని దేవుడు బలగముల బాబెనా ఓ నాదరాజేశము, గుళ్ళ దేవుడుంటే గుడి శృంగారం అంటారు నాదా.
పల్లె పిల్లలుంటే బడి శృంగారం అంటారు నాలో, ఇంట్లో ఇద్దరు మొగలుంటే ఇల్లు శృంగారం అంటారయ్యా. భర్తతోని భార్యలు సుఖం అంటారు నాదా, భార్యతోని భర్తకు సుఖం అంటారయ్యా. భర్త లేని ఆడిదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మగవాడికి బాధలు ఎక్కువ అంటారే నాదా. నా కొడుక లక్ష్మణు నేను వెళ్ళిపోతున్నా, నా కొడుక సతీషు, నా కోడలా తన్విక, నా కోడలా మాధవి, మీ అత్తమ్మ ఉంటుంది, నేను వెళ్ళిపోతున్ననే బిడ్డో. నా కొడుకు రార మీ తల్లి బయలమురా, నా కొడుకులారా. నా బిడ్డ తిరుమలవ్వ, నాల్లుడా శ్రీనివాసు, ఓ బాబు రాజేశము, నీ బిడ్డ తిరుమలవ్వను వెళ్తున్న నానా. సద్దుల బ్రతుకమ్మ పండుగ అత్తనే బాబు, నా బిడ్డున్నదారు నువ్వు నా ఇంటికి వచ్చి నన్ను తోలు కత్తువే నా ఇల్లు. ఓ బాబు ఎల్ల నువ్వు లేకపోతేవా నన్ను ఎవరు తీసుకత్తరే బాబు. నీ అల్లుడు శ్రీనివాసు వెళ్తున్నాడు. ఓ మావయ్యా, నీ కోడలు తన్వికను, నీ కోడలు మాధవిని వెళ్తున్నావు మావయ్యా. నా కొడుక లక్ష్మణు, నా కొడుక సతీషు, మీ తల్లి ఉంటుంది, నేను వెళ్ళిపోతున్నరా కొడుకో. మీ తల్లి పైలము మీ కష్టము చూడరాను, మీ బాధ చూడరాను రా నా కొడుకులాలా.
రాబి జల్దీ కొంచెం రాబితో
ఓ నాన్న రాజేశం, ఎల్లను ఉంటే నాలో మీ తల్లి పండుగ ఎత్తువే నానా, మీ తల్లి నీకు కలిసిందా నాదో. మీరు తల్లి కొడుకులు మాట్లాడుకుంటాన్రా, కొడుకులు మంచిగున్నరా అని అడుగుతున్నావా, కోడళ్ళు మంచిగున్నరా అని అడుగుతున్నావా, నీ కోడలు లక్ష్మి మంచిగున్నరా అని అడుగుతున్నావా, నా బిడ్డ తిరుమలవ్వ అల్లుడ శ్రీనివాసు మంచిగున్నడా అని అడుగుతున్నావా నాదా. బాగిలేని దేవుడు బలగముల వాగరా నాదో. నా కొడుక లక్ష్మణు, నా కొడుక సతీషు, నేను వెళ్ళిపోతన్నా నా కొడుకులారా.
ఓ నీళ్ళు మేఘమ్మా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
ఓ నీళ్ళు మేఘమ్మా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
ఏం చేస్తుంది కాబట్టి వాళ్ళతో
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
టాలెంట్ ఆయన లేదు కదా. లేదు, ఆ తిరుమల తల్లి వానికి వానికి పట్టుకో.
గలగల బారే గంగదేవి నీవే చెప్పమ్మా, గలగల బారే గంగదేవి నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
నీ అవ్వదు నీ అవ్వదు రేయ్
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
నా కొడుక లక్ష్మణు నేనెళ్ళిపోతన్నా, కోడల తల్లిగా నా బాకి తీర బిడ్డో.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
నా కొడుక సతీషు నేనెళ్ళిపోతన్నా, నా కోడల మాధవి నా బాకి తీర బిడ్డో.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
నా బిడ్డ తిరుమలవ్వా నా బాకి తీర బిడ్డో, అల్లుడ శ్రీనివాసు నేనెళ్ళిపోతున్నా.
నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
పగ పగమంటే అగ్నిదేవా నీవే చెప్పయ్యా, పగ పగమంటే అగ్నిదేవా నీవే చెప్పయ్యా, నా భర్త రాజేశు తాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా భర్త రాజేశం జాడే చెప్పమ్మా.
నా భార్య లక్ష్మి నేనెళ్ళిపోతన్నా, నా తొవ్వ చూడబోకు, నా దారి చూడబోకు.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, నా భర్త రాజేశం జాడే చెప్పమ్మా.
పెట్టింది ఫస్ట్ పెట్టేది మేము.
సీతమ్మట కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, సీతమ్మని కన్నా భూదేవి నీవే చెప్పమ్మా, మా కీర్తి రాజేశం జాడే చెప్పమ్మా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
నువ్వు పైసలు వాడేసుకుంటాడు.
ఓ వాయుదేవుడా నీవే చెప్పయ్యా, మా బాబు రాజేశం జాడే చెప్పయ్యా.
ఓ నీలి మేఘమా నీవే చెప్పమ్మా, మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా.
మా బాబు రాజేశం జాడే చెప్పమ్మా. మరి స్వర్గం ఇక కొడుకు లేని గర్భము, కొడుకు లేని గర్భము ఎట్లా వేసుకున్నదే?
రామ రామ కొడుకు లేని గర్భము, కొడుకు లేని గర్భము ఎట్లా చేసుకున్నవే?
పాలవాన్ని గుడిలో పక్కల కొంగెత్తివా, దొరవాన్ని గుడినా దొడ్డ కొంగు వచ్చివా, రంకులా గర్భము నువ్వు వేసుకున్నవే.
పాలవాడి గుడిలో కలపంగెత్తువా, దొరవాడి గుడిగా దొడ్డ కొంగు వచ్చవా, రంగుల గర్భము నువ్వు చేసుకున్నవే.
నా కొడుకు లేకుండా గర్భం ఎట్లాగనే మైనవాది.
రామ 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 రామ
నీ మీద మండు రామ.
నీ మీద మనవాడ రామ రామ.
ఓ దేవుడు, ఓ రాముడు, నీ అవ్వ కడుపు కాల, నీ కావురం గంగమ్మ కొట్ట, నీ మధు మానెట్ల పోను, నా పోరుడు పోను ఆరు నెలలు రాను ఆరు నెలలు వాడు తెల్లగా పోతే నా కొడుకు లేకుండా రంకుల గర్భం చేసుకుంటావే. నీ కావురం పాడగాను, నీ కావురం మీద మన్నువాడా. నా పోరుడు అచ్చరాక నీతోటి బుద్ధి చెప్పి పోయిండు. నేను అచ్చరాక నా మీద ప్రేమతో నుండే అంటే నువ్వెవరిని కూడుకున్నవే? ఎవరిని కూడుకొని రంకుల గర్భం చేసుకున్నవే మైనవతి? పాలొండి కూడినవా, పక్కల ఉంగేసినవా, దొరవాన్ని కూడి దొడ్ల కొంగు వరిసినవా, తీయదీత కళ్ళు కౌలల్ల కూడినవా, కొత్త చెప్పుల కుమారి వల్ల కూడినవా, కొబ్బరి బెల్లానికి కోటల్ల కూడినవా, సల్లడిత కళ్ళు కౌలల్ల కూడినవా? కూడుకున్నోని పేరు ఎప్పుడ బతుకుతావు, లేకుంటే ప్రాణాల బ్రతకనియ్యరే ఓ మైనవతి. ఓ రాములో, ఓ దేవుడు, ఈ లవకరు అయ్యో
అయ్యో ఏందమ్మా మేమన్నా నీ ఇల్లు కాల
వాడా మీ మీద దున్నువాడా, మిమ్మల్ని కావాలండు అన్నది కిందికే నానే. తిండిపోతున్నా సౌతులారా, తాగుపోతున్నా సౌతులారా, తాగి పన్నారే, తిని పన్నారే, ఏ రంగ పడచ్చు, ఏ రంగ పడచ్చు,
గొల్ల అగో నీ అవ్వ నువ్వే రెండు పెద్ద కప్పతాళం పట్టుకొచ్చేత్తివి రెండు చేతులు.
ఏ రంగ పడచ్చిండో తెలియలే. నా కొడుక నీ మేన బరదల్ని వేసుకుంటే నీకు ఈ గత అవునారా కొడుకో. నా కొడుక దీని అవ్వ కడుపు కాల, ఇది కొంగు మీద వేసుకొని వచ్చింది, కొంచెం నా సవితి నమ్మద్దన్నరా కొడుకో. నా కొడుకో
ఆ కోళ్ళ వంట
ఏం తినాలి కానీ ఎప్పుడు కొంటావురా కోళ్ళు?
రాదు.
పొద్దుకంగా కొంటావా, ఇప్పుడు కొంటావురా లంబడి దొంగ పాడుకావు.
అరే కోళ్ళు రాత్రి కూడా పోతే పొద్దున రాకుంటారా?
అత్త సీతాలదేవి
నన్ను అత్త అనకే నీ అవ్వ కడుపు కాదా?
నువ్వు వస్తానకే అంటే వాళ్ళు అంజాను
అనరాని
ఊరి నొచ్చి సమయం దొంగ పాడుకావు. లంజన నేను దాని లెక్క లంజతనం చేసిన అనరా?
మరి మరి కొల్ల గంతం
నా భర్త, నా పోరడు, నా ఒక్క కొడుకు, ఒక్క కొడుకు లేకుండా ఎట్లా చేసుకున్నవే?
ఉంచవే ఉంచవే ఇవాళ ఉంచవే
ఎట్లా చేసుకున్నవే?
గింత సీతకమ్మర్దాను వాన నువ్వు.
నా కొడుకు లేకుండా ఎట్లా చేసుకున్నా? నా కొడుకా నువ్వు కానరాని రాజ్యంలో ఉన్నావు నా కొడుకు, నా కొడుకు నువ్వు వచ్చినాక నీకు కొడుకు పుట్టిందని నీ చేతిలో పెట్టన్నా కొడుక, నా కొడుకు నీ బిడ్డ పుట్టిందని చేతిలో పెట్టన్నా కొడుకు.
అయ్యో నిన్ను బాపమ్మ బాపమ్మ అనడారే.
ఈ లంజన ఈ లంజనా సమితి చూడు, సవరికాకులు అంజనా సమితి కావాలంటే నా సమితి అంటే ఇంతమంది వాళ్ళు కడుపులు పెట్టిన నువ్వు.
ఓ మేమేమన్నా నువ్వే పెద్ద పెద్ద తాళాలు తెచ్చేస్తివి. నీ తాళాలు మా కోసం
దీని అవ్వ కడుపులు కానా పానాన బతక అమ్మా, నువ్వు ఎవడొచ్చిండో చెప్పిగా.
అత్తమ్మ సీతాలదేవి ఎవరిని ఊడుకోని రంగుల గర్భం వేసుకున్నవే కోడలా
నా పేయి బగ బగ మండుతాంది. అయ్యో అయ్యో,
ఇక అత్త మంచిదైతే కోడలు మంచిదావు.
మైనవతి లంగవు దొంగవాని అనరాని మాటలకు అత్తమ్మ.
ఏ
అత్తమ్మ నీ కాళ్ళు మొక్కరా కడుపుల దేవుడు తీసి వెంట మీదయ్యకు.
ఎవరికండా నచ్చినవే, ఎవరి పిండా నచ్చినవే లంజనా సమితి, నా పోరి నా వచ్చిన.
ఓ అజ్రాబాయితే రాసి రాసి పోసు నీకు దిబ్బలాల నీకు పాడుగాను.
అత్త సీతాలదేవి అత్తమ్మ నాకు ఏ తప్పు తెలవని ఎవరిని ఊడుకోని రంగుల గర్భం నేను వేసుకోలేదు. నీ కాలు తోడి అంటున్నావు, చేతోని కొడుతున్నావత్తా, నాకు ఏ తప్పు తెలవదని ఆ తల్లి మైనావతి దేవే అవ్వలాలా. ఇక రామ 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 రామ. ఇక ఆ తల్లి మైనవతి ఓ దేవుడా, ఆ తల్లి మైనవతి ఓ దేవుడా,
ఓ దేవుడా,
అత్తమ్మో తాము చూసి ఓ దేవుడా,
ఓ దేవుడా,
అత్తరాము సీతాల సీతాల,
సీతారా సీతారా,
నాకు ఏ తప్పు తెలవదమ్మా అత్తమ్మా,
నాకు ఏ
ఎవరిని కూడా లేదు అత్తమ్మా,
చూడలేదు అత్తమ్మ,
నేను పాలి వాళ్ళకు కూడా లేదు అత్తమ్మా,
నేను పాలవాలేదు అత్తమ్మ,
నేను పక్కన కొయ్యలేదు అత్తమ్మా,
నేను కలవాలెక్కలేదు అత్తమ్మ.
నువ్వు తీయటీత కళ్ళు కమ్మ అత్తమ్మ,
తీయటీత కళ్ళకమ్మ అత్తమ్మ,
నేను కళ్ళ కూడా లేదు అత్తమ్మ.
నేను కౌనల్ల కూడా లేదు అత్తమ్మ.
కొబ్బరి బెల్లానికి అత్తమ్మ,
కొబ్బరి బెల్లానికమ్మ అత్తమ్మ,
కోట్ల కూడా లేదు అత్తమ్మ.
నేను కోట్ల కూడా లేదు అత్తమ్మ.
అత్తమ్మ,
అత్తమ్మ,
నేను కొల్ల కూడా లేదు అత్తమ్మ.
నేను కోట్ల కూడా లేదు అత్తమ్మ.
కొత్త చెప్పు నాకు అత్తమ్మ,
అయ్యో కొత్త చెప్పులకు అత్తమ్మ,
వారి వల్ల కూడా లేదు అత్తమ్మ.
నేను మారి వల్ల కూడా లేదు అత్తమ్మ.
అయినా అది
అత్తా సీతాలదేవి, నాకు ఏ తప్పు తెలవదు, ఎవరిని కూడుకొని రంగుల గర్భం వేసుకోలేదు.
ఇంటి దీపమే కదే మనం ఏం చేస్తాం దాన్ని? ఆ లెక్కలు
అనరాని మాటలంటన్న వద్ద
అన్ని రాయకపోతే నాకు అంటే నాకు తెలియదా?
నువ్వు చెయ్యెత్తి కొడతన్నావు, కాలెత్తి తంతన్నావు.
అందుకే ఆ లెక్కనే ఉంటే ఆ
నువ్వు వట్టి మనిషివి కాదు, రెండు జీవనాల మనిషివి నేనున్నా.
ఎవరికి
ఓ అత్త సీతాలదేవి, నా కడుపుల పేగులు తీసి
దానికి ఉండాలి ఫస్ట్, మనం
నా కడుపుల దేవుడు తీసి అత్తమ్మ,
అత్తమ్మా, నువ్వు పెంట మీదే పోకు
ఏమో పోతే లేకపోతే
నువ్వు బిడ్డ మీదే ఓకు అత్తమ్మ.
అత్తమ్మా.
ఫస్ట్ పోయినా
నాదా
మనకు ఫస్ట్ దెబ్బ చూడు
ఓ నాదా,
వీళ్ళ దానికి పెట్టాడు, దానికి పెట్టాడు.
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరవే ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నీకేమో లెక్క తల్లి
నువ్వు ఎక్కడ పోయి ఉన్నవయ్యా ఓ నాదా,
ఎక్కడ ఉన్నవయ్యా ఓ
నా తర్వాత నేనేస్తున్నాను.
మనకు లగ్గము కాట అయినాది ఓ నాదా,
నాదా, మనకు లగ్గ ఒక్కటాయినాదే ఓ నాదా,
నాగవెల్లి నడవలేదే ఓ నాదా,
మనకు నాగవల్లి నడవలేదే ఓ నాదా,
నువ్వు నాగవెల్లి కాకముందు ఓ నాదో, నువ్వు అవుటాపు రాజ్యవాణి ఓ నాదా,
నువ్వు నాగవల్లి కాకముందు ఓ నాదా, నువ్వు హౌడాం రాజవాణి ఓ నాదా,
తెలుసు అలా
రబ్బుల దేశవాణి ఓ నాదా.
అరబ్బుల దేశవాణి ఓ నాదా,
నాదా అవుటాపు రాజ్యం రబ్బుల దేశం మూడు వందల అరవై యాభై ఉద్యోగానికి పోయినవు.
నువ్వు చెప్పినా కదా ఏం
ఆ రోజు ఓవంగ నాదా నీకు నాకు కళ్యాణమాయి నాలుగు రోజులు కాలే నాగవెల్లి మనకు నడవలేదు.
అదే నాకు తెలుసు. నా చెల్లెలు పక్క ఇంకా పది
నాదా పసుపడ్డ మాయలే పారాని ఆడలేదు, చేతికున్న కంకణం నా చేతికి కట్టి పోతాను, వద్దు నాదా వద్దా అని అంటే నలభై ఏళ్ళకైనా వచ్చి నాగవెల్లి వేసుకుంటా బావా, నా తల్లి ఉంటుంది, నా తల్లి పై పైలము నేను కన్న బిడ్డలు చూసుకుంటది, నా తండ్రి ఉంటాడు కన్న బిడ్డలు దాదుకుంటాడు నిన్నాని నీ తల్లిదండ్రులు చేతులు పెట్టి నాదాను వెళ్ళిపోతే నీ తల్లి సీతాలదేవి నాదా నన్ను అనరాని మాటలయ్యా ఓ నాదో,
నా కుటుంబం దానికి ఫోన్ చెప్పను అసలు నా పని బాధ అనిపిస్తుంది. నా నాన్న తల్లి పైసలు ఖర్చు పెట్టుకుని పైసలు కానీ
మాటలయ్యా ఓ నాదా,
నాదా మాటలు అనవట్టే ఓ నాదా,
మాటలు మనవట్టే ఓ నాదా,
నా పేరు చెప్పలేదు.
నాకు చెయ్యెత్తి కొట్టవంటే ఓ నాదా, నన్ను కాలెత్తి దండవంటే ఓ నాదా,
చెయ్యెత్తి కొట్టవట్టే ఓ నాదా, నన్ను కాలెత్తి తన్నవట్టే ఓ నాదా,
నేను చదువుకుంటున్నాను.
ఇక మనం పెళ్లి చేసుకొని ఓ
అరే నేను
ఇక మనం పెళ్లి చేసుకొని ఓ నాదా,
నాదో, మనం ఏమి సుధా పడ్డవయ్యా ఓ నాదా.
మనం ఏడుగురా పడ్డమయ్యా ఓ నాదా,
ఓ అత్తమ్మ సీతాలదేవి, ఎవరిని కూడుకొని రంగుల గర్భం చేసుకోలే నేను.
వాళ్ళు నలుగురు చూస్తే పరిచయం
అర్ధరాత్రి వేళ చీకటి మళ్ళ నేనుండంగా అర్ధరాత్రి వేళ మీ కొడుకు ముత్యమ్మ మహారాజు వచ్చిండు.
ఆయన అరే పైసలు పెట్టిన ఎవరికి అప్పచెప్పి ఎవరు చేస్తే జాగరారా?
మీ కొడుకు ముఖం తప్ప పరై మగవాని ముఖం నేను లేదు అత్త. నీకు దండం పెడతా, నీ కాళ్ళు నేను మొక్కుతా, నాకు ఏ తప్పు తెలియదమ్మా అత్తమ్మా.
నాకు ఏ తప్పు తెలవదమ్మా అత్తమ్మ.
ఆగుర్రా పాడుకోవాలా, ఆగుర్రా
ఏ మేమంటారు సీతకమ్మ రానా
ఆగుర్రా, నీ కొట్టుడు డిల్లండిల్ల ఒకడు డిప్ప డిప్ప ఆగుర్రా పాడుకోవాలా.
నువ్వు కొట్టించుకుంటారా మేము కొడతాను,
ఎవర్రా కొట్టించుకునేటోడు నీ నొచ్చ ఉచ్చ
నువ్వు కొట్టించుకుంటారా మేము కొడతారా కదమ్మా?
కొట్టకురా పాడుకోవు, దొంగ పాడుకోవు, లంగ పాడుకోవు, అక్కర్రాని పాడుకోవు.
ఎవరు నోరు తెత్త పూతని ఎవరి.
ఏందే ఏం ఏందే ఏందే నీ నోరు ఉచ్చిపోను ఏందే?
అయ్యో
ఇప్పుడు ఏమన్నావే? ఎవరు వచ్చిర్రే?
అర్ధరాత్రి వేళ మీ కొడుకు వచ్చిండు తప్ప నేను పరాయి మగవాని ముఖం చూడలేదు.
పోను ఆరు నెలల తొవ్వ, రాను ఆరు నెలల తొవ్వ, పోను ఆరు నెలలు రాను ఆరు నెలలు అవుట్ ఆఫ్ దేశం వాడు పడవల మీద పోయిండు. నా కొడుకు రాత్రికి రాత్రి వచ్చాట, దీంతో కలిసిపోయిండాడు. చెప్పు రవలాలా, దీని దీని సెన్సరికం చూడుర్రి, దీని ముఖం పాడుగాను.
అత్తమ్మ.
ఎక్కడో ఉన్న నా కొడుకు మీద నింద పెడతావే, ఎవరినో కొడుకు ఎక్కడో నా పోరుడు మీద నింద పెడతావని ఎవ కడుపు కాలా ఏం తెలవని నా కొడుకా నువ్వత్తే నాకు కలిసిపోపోదు వారా కొడుకో.
నేను ఇల్లు పోరాడు ఏమో ఆయన ఏమన్నా అంటే కదా ఏడుపు ఏడుపు మొదలు పెడతాను.
దుఃఖం ఉండదో దుఃఖం వస్తుంది, పక్కపలిచి ఉన్నారు మీకు ఏం తెలుస్తుందిరా?
బెండ్రో తింటారో మంచిగా పడ్డావు, నీకు దుఃఖం ఎక్కడే?
దుఃఖం ఉన్న దుఃఖం తెలుస్తుంది. పొద్దుగాల పోయి ఎనిమిది గంటలకు అంటే పొద్దుకంగా ఏడు గంటలకు తెస్తాను, నీకేమరకరా? నీకు రంజారవ్వరా రంజారవ్వరా
చూసి గింత కొంచెం ఆడదారు వాడు నువ్వు
రంజారవ్వరా? గడ్డి కట్టేసిన బర్రె తిన్నాడు తింటాను, దున్న పొద్దున్నాడు తింటాను, ఆవు కట్టేసిన దుద్దెలు తిన్నాడు తింటాను, మీకు ఎవరందిరా?
అంతే
నా పోరడాట గంత దూరం నుంచి వచ్చి దీని అవ్వ కడుపు కాల, దీని నోరు ముచ్చిపోదు.
చెప్పని వస్తే రావచ్చు పట్టు రాదు మరి.
నా కొడుకత్తే మా అవ్వ ఉన్నది, మా నాయన ఉన్నాడు, మరి మా నాయన కలిసిపోతా మా అవ్వ కలిసిపోతా అనడే.